ముఖ్యంగా నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, రాను రాను మీరు చేస్తున్న ప్రతి పని ప్రపంచంలో కనుమరుగైపోతుంది. మీరు లైవ్లో చేస్తున్న ప్రతి పని కనుమరుగైపోతుంది. ఇప్పటి వరకు మీరు ఏమేమైతే చూసి అవి మీరు లైఫ్లో మళ్ళీ చూడరు. మీ బ్యాక్గ్రౌండ్ చూడండి, మీ తాతల కాలం నాటి చూడండి, గుడిసెలు కానొస్తున్నాయా? లేదు. ఇప్పటికి ఆ గుడిసె ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు పిల్లలకి తెలియదు. ఒకప్పుడు మనం రోడ్డు అనేది మనకు లేదు, మట్టి చూసేవాళ్ళం. ఇప్పుడు మట్టి ఎలా ఉంటుందో ఇప్పుడు పుట్టే పిల్లలకి అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు, బిల్డింగ్లో మొత్తం ఎక్కడ పెట్టినా కానీ రోడ్డే ఉంటుంది తప్పితే మట్టి అనేది పిల్లలకి తెలియట్లేదు. అర్థమవుతుందా? అంటే ఏంటంటే ప్రపంచం అప్డేట్ అయిపోతుంది, ప్రపంచంలో ఉన్న మనం అప్డేట్ అయిపోతున్నాం. కానీ ఒక్క విషయంలో అప్డేట్ కాలేకపోతున్నాం, రూపాయి సంపాదించడంలో అప్డేట్ కాలేకపోతున్నారు. ఆ విషయం దగ్గర ఒక్కచోట మాత్రం మీరు తప్పట అడిగేస్తున్నారు. దాని మీద ఎందుకు ఫోకస్ పెడతలేదు మీరు? ఎందుకు ఫోకస్ పెడతలేదు? ఒకసారి గమనించండి, మీరు లైఫ్లో ఏం కోల్పోతున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఇంకా మీరు మధ్యతరగతిలోని ఎందుకు మగ్గిపోతున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. మీరు అప్డేట్ గారా? అన్ని అప్డేట్ అవుతున్నాయి, మీరు అప్డేట్ గారా? ఎందుకు కాలేకపోతారో తెలుసా? మీరు ఎందుకు అప్డేట్ కాలేకపోతారో తెలుసా? నీ బుర్ర సరిగా వాడక, నీ నోరు సరిగా వాడక, నీకున్న టాలెంట్ను వాడక నువ్వు ఉన్న చోటనే సర్వనాశనం అయిపోతున్నావు. రేపటి రోజు నీ భూమి మీద కూడా కనుమరుగైపోతావు. అర్థమవుతుందా? ఏం చేస్తారో కొద్దిగా కొద్దిగా జ్ఞానం ఉంటుందా మీకు? ఎందుకు బుర్ర వాడలేకపోతున్నారు? సంపాదన మీద ఫోకస్ ఎందుకు పెట్టలేకపోతున్నారు? డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ లో నెంబర్ 1 పొజిషన్ లో ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. కానీ అందులో ఎంటర్ అయిన వాడు కూడా ఇంకా అప్డేట్ కాలేకపోతుండు, ఇంకా పైకి రాలేకపోతుండు. వాడు ఎదుగుదలని ఎందుకు చెడగొట్టుకుంటుండు? అవకాశాలు లేనోడు ఎట్లాగో పాడైపోతాడు, ఉన్నవాడు ఎందుకు వాడు భవిష్యత్తుని పాడు చేసుకుంటుండు? చాలా మందికి వీటి గురించి తెలియదు. తెలియక ఎక్కడ వారు అక్కడే ఉండేసి ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసేసుకుంటూ ఇదే మన లైఫ్, ఇదే మన అనేసుకొని మొత్తం ఇదే అనేసుకొని ఎలక్షన్లో వచ్చినంటే డబ్బులు తీసుకొని ఓటేసేసి ఇంకైపోయింది మన పని అయిపోయింది, మనం ఇదే పని చేసుకుందాం అని చెప్పేసి ఎక్కడోడు అక్కడే ఉంటుండు. కొంతమంది మాత్రమే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ లోకి వచ్చేసి లక్షల కోట్లు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ లైఫ్ ఎంతో కొంత సెట్ అయిపోయింది. కానీ వాళ్ళలో కూడా కొంతమంది సరైన బ్రెయిన్ వాడక అక్కడే కొట్టుమిట్టాడుతున్నారు.
అర్థం చేసుకోండి. ఒక్కసారి మీరు ఫోకస్ పెట్టండి, నేను చెప్పే విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు అలా జరుగుతుందో తెలుసా? ఎవడో వచ్చిండు, ప్లాన్ చెప్పిండు, ప్రోడక్టే చెప్పిండు, ఆదాయం వస్తుందని చెప్పిండు, అన్ని వాడే చూసుకుంటాడు. మనం డబ్బులు పెట్టి ఎంటర్ అయితే సరిపోయింది, మనం ప్రోడక్ట్ కొనిస్తే సరిపోయింది. ఇక్కడ మాత్రమే మీరు తప్పుడు అడిగేస్తున్నారు. బిజినెస్ అని అంటే మిమ్మల్ని ఒక దాంట్లో డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ లోకి తీసుకొచ్చాడు అని అంటే మొత్తం వాడు చూసుకుంటాడని కాదు. మీరేం చూస్తారు? బిజినెస్ మీది కదా, సంపాదించాల్సిన బాధ్యత నీది కదా, సంసారం నీది కదా, సంపాదిస్తే సంపాదించే రూపాయి నీది కదా, వాడెవడండి నీకు చెప్పాల్సింది? ప్రతిసారి అప్లైనర్ చెప్పాలంటే ఎక్కడి నుంచి చెప్పాలంటే అప్లైనర్ వాడు సంపాదించుకొని వాడి ఫ్యామిలీకి సెట్ చేసుకోవాలని వాడు ఎన్నో రకాల ప్లాన్లు సెట్ చేసుకుంటూ ఉంటాడు. ప్రతిసారి నీకెక్కడ సెట్ చేసుకుంటూ పోతుంది? నీ ఆలోచన పెట్టేది లేదా? నీ బిజినెస్ కాదా? నీ చేత ఒక షాపు పెట్టిస్తే, ఒక వ్యాపారం పెట్టిస్తే దాని గురించి బాధ్యతలు ఎవరు తీసుకుంటారు? నువ్వు తీసుకుంటావా? పెట్టించిన నీకు ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ వాళ్ళు చూసుకుంటారు వచ్చి? నీకు ఒక వ్యాపారం పెట్టించామంటే వ్యాపార బాధ్యతలన్నీ నీ కదా, పెంచుకోవాల్సిన బాధ్యత నీది కదా. డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ లో కూడా ఇదే జరిగేది. అప్లైనర్ తెచ్చాడంటే నీ చేత ఒక వ్యాపారం, ఒక బిజినెస్ పెట్టించాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? ఎదగాలనే ఆలోచన లేదా? నీ బిజినెస్ పెంచుకోవాలనే ఆలోచన లేదా? ఎందుకు ఒక అప్లైనర్ కోసం చూస్తున్నావు? ఇక్కడ ఒక బిజినెస్ లోకి నిన్ను ఎంటర్ చేయించాడు అని అంటే నిన్ను బిజినెస్ ఓనర్ చేస్తున్నాడు. అర్థమవుతుందా? నిన్ను ఒక బిజినెస్ ఓనర్ చేస్తున్నాడు అంటే నువ్వు ఒక 10 మందికి బిజినెస్ గురించి చెప్పాలి, 10 మందిని పైకి తీసుకురావాలి, 10 మందికి ఉపాధి కల్పించాలి, 10 మందికి లక్ష్యం చూపించాలి. ప్రతిసారి అప్లైనర్ కాదు, నువ్వే అప్లైనర్ కావాలి. ఒక బిజినెస్ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ లోకి మనం ఎంటర్ అయ్యి బిజినెస్ చేస్తున్నాం అని అంటే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ ఓనర్ నువ్వే. ఇక్కడ వచ్చే ఆదాయం నీదే, ఖచ్చితమైన బిజినెస్ చేసుకోవాల్సిన బాధ్యత నీదే. కానీ నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? అర్థమవుతుందా నేను చెప్పేది? ఇది ఖచ్చితంగా నువ్వు ఆలోచిస్తేనే నువ్వు సక్సెస్ సాధిస్తావు. చాలా మంది కొన్ని కొన్ని చిన్న చిన్న మార్కెటింగ్, నెట్వర్క్ మార్కెటింగ్లు వచ్చేసినాయి. సరే, తెలుసో తెలియకో అందరూ వాటిల్లో ఎంటర్ అయ్యారు, డబ్బు సంపాదించుకోవడానికి ఫోకస్ పెట్టారు. లీడర్స్ ఆల్రెడీ సంపాదించుకొని పక్కకి వెళ్ళిపోతారు. కానీ అది ఎంతవరకు ఉంటుందో అర్థం చేసుకోలేక మీరేం చేస్తున్నారు అని అంటే అక్కడే కొట్టుమిట్టాడుతున్నారు. దాన్ని ముందుకు పోయేది లేదు, సంపాదించుకునేది లేదు, పెట్టుబడి పెట్టి సర్వనాశనం అయిపోతుంటారు. ఏదొస్తే అది. మిమ్మల్ని ఒకడు పరిచయం చేసిండు ఒక మార్కెటింగ్కి, ఒక డైరెక్ట్ సెల్కి పరిచయం చేసిండు. ఒక వారం తిరిగేలోపు ఎవడన్నా ఇంకోటి వచ్చేసి దీంట్లో కూడా వస్తుంది అంటే మళ్ళీ ఎంటర్ అవుతూ పోతుంటారు. ఇలా 10 వస్తే 10 ఇట్లలోకి ఎంటర్ అయిపోతుంటారు. ఏ ఒక్క దాంట్లో నువ్వు సక్సెస్ అవుతే, ఏ ఒక్క దాంట్లో నువ్వు సంపాదించుకుంటావు, ఏ ఒక్క దాంట్లో నీకు పేరు వచ్చింది. ఎవడైనా నీ దగ్గరకు వచ్చేసి ఒక ప్లానింగ్ చెప్పేస్తే ఇదా నేను చూసా, నేను చేసా, ఇలాంటి చాలా చూసా, బొచ్చాడు చూసా పాడైపోయినా. ఎందుకు పాడైపోయినా బొచ్చాడు చూసి?
అర్థం చేసుకునేది లేదా? ఎందుకు పాడైపోయావు? ప్రతి చోట సంపాదించడానికి ఒక రూపాయి ఉంది, అది సంపాదించడానికి ప్రయత్నం చేయాలి. దానికోసం నువ్వు ప్రయత్నం చేయలేదు కాబట్టి నువ్వు సక్సెస్ కాలేదు. నీకు ఇలాంటి వాళ్ళు 100 మంది చెప్పినా నువ్వు సక్సెస్ కాలేవు. ఎందుకంటే నీ మెంటాలిటీ నువ్వు మార్చుకున్నంత వరకు నువ్వు సక్సెస్ కాలేవు. అర్థమవుతుందా? నీ మెంటాలిటీ నువ్వు మార్చుకో ఫస్ట్. ఎవడో వచ్చిండు, ఫ్రాడ్ కంపెనీ తెచ్చిండు, నేను ముందుంటావు, నువ్వు ముందుంటావు, నువ్వు ముందుంటావు అని కానీ, ఓ నేను ముందుంటా, నా కింద చాలా మంది వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు చాలా మంది? నువ్వు తెచ్చుకుంటే వస్తారు. నీ అప్లేన్ పొద్దుగూకులు నీకు తెచ్చి వేసుకుంటా పోవటానికి అక్కడికి ఏం పని లేదా? నీకు సపోర్ట్ ఇవ్వడానికి మాత్రం ప్రయత్నం చేస్తుంటారు, కానీ చేసుకోవడానికి నీకు ఉండాలా? ప్రతి దాంట్లో నువ్వు ఐడీలు వేసేసుకుంటా పోయేసి ఏది ముందుకు పోకుండా దాంట్లో వెయ్యి, దాంట్లో వెయ్యి, దాంట్లో వెయ్యి, అన్నిట్లలో వెయ్యి వెయ్యి పోగొట్టుకుంటే 10 పెట్టుకుంటే 10,000 నీ అయిపోతుంది. ఏదో ఒక స్టాండర్డ్ కంపెనీని ఎంచుకొని నెంబర్ 1గా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. ఒకే లక్ష్యం పెట్టు, ఒకే ఫోకస్ పెట్టు, ఒకే విధంగా మోటివేషన్ చేయడానికి ప్రయత్నం చేయి. నీ దగ్గర ఉన్న ఒక్క ప్రోడక్ట్ అయినా నువ్వు ప్రమోషన్ చేసుకోవడానికి వెళ్ళు. ప్రతి ఓడు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అనగానే అరే నీకు ప్లానింగ్ చెబుతున్నారు, అక్కడ దీంట్లో సక్సెస్ కావడానికి ఒక మంచి మార్గం ఉంది, ఇన్నాళ్ళు ఎందుకు నువ్వు పాడైపోతున్నావు, ఒక బ్రాండెడ్ పట్టుకొచ్చినావని చెబుతా ఉంటే మా దగ్గర కొన్ని ఉన్నాయి, వాటిల్లో ఎంటర్ అవుతారా? ఇంతకుముందు నాకు ఒక పర్సన్ ఎదురయ్యేవాడు, ఏ కంపెనీనైంది సోపు ప్లానింగ్ మొత్తం చెబితే వినేస్తాడు. వినేసి ఏం చేస్తాడంటే, నీ దాంట్లో నేను ఐడియా వేస్తా, నువ్వు నా దాంట్లో ఐడియా వేస్తేనే వేస్తా. ఏం చేసుకుంటావు ఐడియా వేసుకొని? ఒక దాంట్లో సక్సెస్ చేసుకో. అతని దగ్గర 10 కంపెనీలు ఎవరు వచ్చి అతని ప్లాన్ చెప్పని, నా దాంట్లో ఐడియా వేస్తేనే నీ దాంట్లో ఐడియా వేస్తా. ఏం చేసుకుంటావు నీ దాంట్లో ఐడియా వేసి? వాడు ఒక లక్ష్యం మీద వెళ్ళిపోతున్నాడు, ఫోకస్ పెట్టి వెళ్ళిపోతుంది, దాని మీద సక్సెస్ కావడానికి పోతుండు. నువ్వు సక్సెస్ కావాలంటే వాడి దాంట్లో ఐడియా సక్సెస్ కా. నా దగ్గర 10 ఉన్నాయి, 10 నువ్వు ఐడియాలు వేసేసుకో అంటే నీ 10 అలాగే ఉంటే అవి పనికి రాకుండా అయితే వాడు ఎప్పటికీ అలాగే ఉండిపోయిండు. చెప్పేవాడు నా దగ్గర ఐడియా వేయండి నీకేస్తాను, ఎప్పటికీ అలాగే ఉండిపోయిండు. నేను అప్పట్లో చిన్న స్థాయిలోంచి వెళ్ళిపోయింది, ఇప్పటికి నా స్థాయే అతన్ని దాటి వెళ్ళిపోయింది. ఇప్పటికే పర్సన్ అలాగే ఉండేసి ఇదే ఇంకా ఏదో పాత సామెతలు ఒకటి ఉన్నాయి చూడు, పులి గనక బంగారు కడియం చూపించేసి దారిని పోయే ప్రతి ఒక్కరిని నువ్వు ఇందులో స్నానం చేసి వస్తే కడియం ఇస్తా అన్నట్టుగా ఈ విధంగా చేస్తున్నారు వ్యాపారాలు, మోసపూరిత వ్యాపారాలు. ఇదేనా మీ లక్ష్యమైన వ్యాపారాలు? ఏదన్నా ఒక ప్లానింగ్ చెప్పేస్తే అది ఎంతవరకు స్టాండర్డ్ చెబుతున్నాడు, ఒక లీడర్ ఏం చెబుతున్నాడు అని గుర్తించక నా దగ్గర కొన్ని ఉన్నాయి ఇది చేస్తారా అంటారు. చేస్తా. మీ దగ్గర నెలకి 1,00,000 రూపాయలు వచ్చే కంపెనీలు ఉన్నాయా? 1,00,000 రూపాయలు సంపాదించడానికి ప్లానింగ్ ఉందా? ఇప్పుడు నాకు 1,00,000 రూపాయలు కావాలి నెలకి. ఇప్పుడు నాతో డీల్ చేసుకోవాలంటే నాకు నెలకి 1,00,000 రావాలి. నాతో నెలకి 1,00,000 రావాలి అంటే అర్థమవుతుందా? నాకు 1,00,000 ఇచ్చి నువ్వు బిజినెస్ చేయించుకుంటావా? ప్రతి నెల నాకు 1,00,000 రూపాయలు ఇచ్చేసి నువ్వు వీడియోలు చేయించుకుంటావా, బిజినెస్ చేయించుకుంటావా, నీ ఇష్టం చేయించుకోండి.
1,00,000 రూపాయలు వచ్చేటట్టు బిజినెస్ చేపించే దమ్ముందా నా చేత? ఇప్పుడు నేను ఒక లీడర్ పొజిషన్లో ఉన్నా. నా దగ్గరకు వచ్చే ఒక్కొక్క ప్రతి పర్సన్ని మోటివేషన్ చేసేసి వారికి లక్షల ఆదాయం వచ్చేటట్టు చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నా. కానీ నా దగ్గరికి నేను ప్లానింగ్ చెబుతుంటే నా దగ్గరకు కొన్ని చిన్న చిన్న కంపెనీల బట్టకు వచ్చేసి దీంట్లో ఐడి వేసేసుకోండి, దీంట్లో చేసేసుకుందాం అని అంటారు. ఏమొస్తుంది దాంట్లో? నన్ను డీల్ చేసే సత్తా నీలో ఉందా? ఇప్పుడు నేను వచ్చేసి నీ డౌన్లోడ్ వచ్చేస్తా, నన్ను ఎంత గట్టిగా మోటివేషన్ చేసేసి నన్ను బిజినెస్ చేయించగలుగుతావు? నన్ను పూర్తిగా డీల్ చేసే దమ్ముండి ఉంటే అప్పుడు నువ్వు ఐడి చేయించేసి బ్రాండెడ్ గా నా చేత మోటివేషన్ చేయించేసి బిజినెస్ చేయించు. అంతేగాని నేను చెప్పగానే కొన్ని కొన్ని చిన్న చిన్న కంపెనీలు పట్టుకొచ్చేసి ఇందులో వేసేసి ఇందులో వేసేసి ఎన్ని కంపెనీలు లేపిస్తారండి నన్ను? ఎన్ని కంపెనీలు లేపిస్తారు? నేను ఒక లక్ష్యం పెట్టుకొని ఒక బిజినెస్ లో నెంబర్ 1 పొజిషన్ లో నేను ఉండటానికి ప్రయత్నం చేసి మిమ్మల్ని ఉంచడానికి ప్రయత్నం చేస్తుంటే చిన్న చిన్నవి పట్టుకొచ్చేసి దీంట్లో ఏంది మీతో పాటు వస్తుంది, దీంట్లో ఏంది మీతో పాటు వస్తాం, అవన్నీ నేను ప్రమోట్ చేసుకుంటూ వెళితే చిన్న చిన్న అన్ని ప్రమోట్ చేసుకుంటే ఎప్పుడు లక్ష్యం తీరాలా, ఎప్పుడు లక్ష్యం పైకి రావాలా, ఎప్పుడు ఒక బ్రాండెడ్ అని ఇమేజ్ తెచ్చుకోవాలా? ఏదైనా ఒక బ్రాండెడ్ కంపెనీ పెట్టుకుని అందులో ఇమేజ్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. చిన్న చిన్న వాటిని పక్కన పడేసేయండి, ఉంచేసుకోండి. ఎట్లాగ ఐడియాలు ఉన్నాయి కాబట్టి చేసేసుకోండి. అవి ఎలా చేయాలనేది, ఎలా సక్సెస్ కావాలనేది ప్రయత్నాలు, వాటికి ప్లానింగ్ చెప్పమంటే చెప్పండి, చెబుతాను. ప్రతి చిన్న చిన్న వాటిలలో నా చేత ఐడి లేపించేసుకొని ఏం చేస్తారు? వాటిలలో మీరు ఫ్రీ ఐడి ఇచ్చినా ఉపయోగం లేదు, అమౌంట్లు ఇచ్చి ఐడి ఇచ్చినా ఉపయోగం లేదు. ఎందుకంటే ఒక లక్ష్యం, ఒక కంపెనీ మీద ఫోకస్ పెట్టి దాన్ని తారా స్థాయిలో దిశపోవడం కోసం ప్రయత్నం చేయాలా. ఏ కంపెనీ అని కాదు, నువ్వు మోటివేషన్ చేస్తే నెలకి 1,00,000 రూపాయలు తగ్గకుండా వచ్చేటట్టుంటేనే అలాంటి దాంట్లోకి ఎంతమంది నేను చేర్పించుకు ఎన్ని కంపెనీలు తెచ్చేసుకో. నువ్వు 4 కంపెనీలు తెచ్చుకుంటావా, 5 కంపెనీలు తెచ్చుకుంటావా, తెచ్చుకున్న 4, 5 అయినా కానీ ఒక్కొక్క కంపెనీ నుంచి అయినా కానీ, లేదంటే 4, 5 కంపెనీల నుంచి అయినా కానీ నెలకి 1,00,000 రూపాయలు నీ అకౌంట్లో పడేటట్టు చేసుకునేటట్టు అయితే నువ్వు కంపెనీలు పట్టుకో. లేదు నాకు రోజుకు 10 రూపాయలు వస్తున్నాయి, రోజుకు 100 రూపాయలు వస్తున్నాయి, 1000 రూపాయలు పెడితే రోజుకు 20 రూపాయలు 20 రూపాయలు వస్తున్నాయి. ఈ 20 రూపాయలు ఏంటికి ఉపయోగం? 20 రూపాయలు ఇంట్లో బజ్జీలు వేసుకుని అమ్ముకో. బజ్జీలు వేసి అమ్ముకున్నా కానీ 20 రూపాయలు కాదు, రోజుకు వచ్చేసి 2000 3000 సంపాదించవచ్చు. ఏదో కంపెనీలో 1000 రూపాయలు పెట్టేసి రోజుకి 20 రూపాయలు వస్తాయి, ఇంకొకరిని చేపిస్తే 30 రూపాయలు వస్తాయి. ఇదేనా? అవి ఎంతకాలం ఉంటాయి? ఆ కంపెనీ CEO వాడు తెలియదు నీకు, ఆ కంపెనీ ఎండి వాడు తెలియదు, ఆ కంపెనీ డబ్బులు పెడితే అది స్టాండర్డ్ కాదో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. అలాంటి వాటిలో పెట్టి ఉపయోగం ఉంది. నేను చెబుతున్న బ్రాండెడ్ కంపెనీని ఎంచుకొని నేను తెస్తున్న బ్రాండెడ్ కంపెనీలే, వాటిలో నెంబర్ 1 ఉండటానికి నేను ప్రయత్నం చేస్తున్నా. మరి మీరు ఎక్కడ ప్రతి దాంట్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టించడం, ప్రతి దాన్ని ఫ్రాడ్ కంపెనీలుగా మార్చేసుకోవడం, ఆ కంపెనీ వెళ్ళిపోయిందని చెప్పటం వదిలేసేయండి. ఎక్కడైనా ఫోకస్ పెట్టండి. చెబుతున్నాను కదా, అప్డేట్ అయిపోతుంది ప్రపంచం. ఇప్పుడు బట్టల షాపులు చూడండి, ఆన్లైన్లో వచ్చినాయి, రెడీమేడ్స్ వచ్చేసినాయి.
మొత్తం ప్రతిదీ ఆన్లైన్ లో కొంట స్టార్ట్ చేసేసారు. కిరాణా సరుకులు ఆన్లైన్ లో కొట్టేస్తున్నారు, అర్థమవుతుందా? బట్టలు ఆన్లైన్ లో కొనేస్తున్నారు, కిరాణా సరుకులు ఆన్లైన్ లో కొనేస్తున్నారు, మొబైల్స్ ఆన్లైన్ లో కొనేస్తున్నారు. ఇంకెక్కడంటే అండి మీకు లైవ్ లో షాపులన్నీ ఉండవు. నిదానంగా ఒక 20-30 సంవత్సరం మొత్తం కనుమరుగు మొత్తం ఆన్లైన్ లో ఉంటది. ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ చేసేవాడే రేపటి రోజున నెంబర్ 1 పొజిషన్ లో ఉంటాడు. ఇది ఫోకస్ పెట్టండి, అర్థం చేసుకొని మీరు నెంబర్ 1 పొజిషన్ లో ఉండడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని చిన్న చిన్న ఫ్రాడ్ కంపెనీలు పట్టుకొచ్చి లేదంటే ఉన్న చోటనే ఉంటా అని ఉపయోగం లేదండి. భవిష్యత్తులు పాడు చేసుకోగాకండి. లక్ష్యం పెట్టండి, ఫోకస్ పెట్టండి. ఒక లీడర్ ఎందుకు చెబుతారో అర్థం చేసుకోండి. కొంతమంది పెద్ద పెద్ద కంపెనీలలో పెద్ద పెద్ద బ్రాండెడ్ మోటివేటర్లు ఉన్నారు, వాళ్ళ మాటలు వినండి. వాళ్ళ మాటలు వింటే మీ లక్ష్యం అర్థమవుతుంది. నేను వాళ్ళ మాటలు వినబట్టే చిన్న చిన్న అన్ని పక్కన పడేసి చేస్తే పెద్ద కంపెనీలలోనే చెయ్యాలా, బ్రాండెడ్ అనిపించుకోవాలని, నెంబర్ 1 అనిపించుకోవాలని చేస్తున్నాను. అప్పుడే కదండి సక్సెస్ వచ్చేది. ఎవడో ఫ్రెండు, ఎవరో తెలిసినోడు, లేదంటే తోటి లీడరు ఏదో తెచ్చింది కదా అని చెప్పేసి అన్ని ఇట్లా ఎంటర్ అయిపోతే సక్సెస్ కాలేరండి. ఏదో తాత్కాలికంగా ఉంటాయి, చేసుకుంటే చేసుకుంటే కాదంటలేదు. కాకపోతే పెద్ద కంపెనీలు ఒకటే పెట్టుకొని నిన్ను చూసి నవ్విన వారికి నువ్వు ఒక ఆదర్శవంతంగా మారే విధంగా అందులో బిజినెస్ చేసుకోమని చెబుతున్నాను. ఇందులో ఫోకస్ పెట్టండి. మీరు గట్టిగా బిజినెస్ చేయాలనుకుంటే, మీరు లక్ష్యం కరెక్ట్ గా పెట్టి ఇన్కమ్ సంపాదించుకోవాలనుకుంటే, నెలకి 1,00,000 రూపాయలు తీసుకోవాలనుకుంటే వారు మాత్రమే నాతో టైఅప్ అయిపోయి బిజినెస్ చేయండి. చిన్న చితక కంపెనీలు తీసుకురావద్దు. అలాంటి తీసుకొచ్చేటట్టయితే నాకు నెలకి 1,00,000 రూపాయలు ఇచ్చేసి నా దగ్గర ప్రమోట్ చేయించుకోండి. వాటి గురించి అప్పుడు నేను చెప్పగలుగుతా. లేదంటే 1,00,000 రూపాయల ఆదాయం దాంట్లో వస్తాదని చూపించండి, దాని గురించి ప్రమోట్ చేసి బిజినెస్ చేసుకుంటాను. అర్థమవుతుందా? అలా ఉండాలా తప్పితే 20-30 రూపాయల కోసం, 50 రూపాయలు 100 రూపాయల కోసం ఇలా చిన్న చితక కంపెనీలలో చేరేసి ఇలాంటి 20, 30, 50, 100 వీటి కోసం చేసే కంటే ఇళ్ళ ముందు వీధి చివరన బజ్జీలు బండి పెట్టుకొని బజ్జీలు అమ్ముకుంటే చాలు 2000 సంపాదించుకోవచ్చు. అర్థమవుతుందా? చిట్ట చివరిగా నేను చెబుతుంది ఒకటే, నెలకి 1,00,000 రూపాయలు తగ్గకుండా బిజినెస్ చేసుకుంటాం, మాకు ఒక మార్గదర్శనం చూపించండి అని అంటేనే మీకు నేను సరైన మోటివేషన్ చేసి, సరైన మార్గదర్శనం, సరైన కంపెనీని ప్రమోట్ చేసి, ఆ కంపెనీలో ఎందుకు నీకు డబ్బు రావట్లేదు, ఎందుకు నీకు డబ్బు రావడానికి నువ్వు ప్రయత్నం చేయట్లేదు, ఎలా రప్పించాలో నీకు మోటివేషన్ చేసి నిన్ను ముందుకు తీసుకెళ్ళటానికి నేను సాయి శక్తిలా ప్రయత్నిస్తాను. ఈ విషయాన్ని మీరు గుర్తించుకొని బిజినెస్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ క్లాస్ లో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. నేను మీ సింహ. మా సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అదే విధంగా మన బిఏ సింహ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. BUSINESS ACADEMY, మంది సింహ ఇండియా, ఈ రెండు మన ఛానల్లే సక్సెస్ చేసుకోండి. ఓకేనండి, ధన్యవాదాలు, నమస్కారం. నేను మీ సింహ.